స్వరూపుడమైన తండ్రి, పరిశుద్ధమైన దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా. నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రియులు, మా ప్రియమైన ప్రభువా, మరి సహోదరులు, దేవుని సేవకులు, మా బావగారు దేవరాజన్న గారు ప్రభువా, నూతనంగా ఒక గృహమును ప్రభువా నిర్మించుకుని ఉన్నారు. నీ దాసుని మీరు ప్రేమించి వారికి మీరే ఒక గృహాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. సౌందర్యవంతమైన గృహము, అందమైన గృహము. నీ సేవకుడు సెలవిచ్చిన మాట ప్రకారంగా వాక్యములో నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడునని. యోసేపు నీతిమంతుడు గనుక యోసేపు అడుగుపెట్టిన ప్రతి చోట ఆశీర్వాదం. యాకోబు నీతిమంతుడు గనుక యాకోబు అడుగుపెట్టిన ప్రతి చోట ఆశీర్వాదం ఉన్నట్లు, యోబు నీతిమంతుడు గనుక యోబు ఇల్లు ఆశీర్వదించబడినట్లు, నిజమే నా తండ్రి ప్రభువా, నీ రహస్యము గుడారమునకు పైగా ఉన్నట్లుగా, ఇదిగో నా తండ్రి ప్రభువా, నీ దాసుని యొక్క గుడారం మీద ఉనక నీ రహస్యము ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నా.
ఆమేన్.
నిశ్చయముగా నీ దాసుని, వారి కుటుంబమును, వారి సంతానమును, వారి పరిచర్య వర్ధిల్లును గాక అని ప్రార్థిస్తున్నా.
హల్లెలూయా. స్తుతి స్తుతి. ఆమేన్.
ఇది మొదలుకొని ఈ గృహములో నేను క్షేమమును సమాధానమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
నీ వాక్యములో రాయబడిన మాట ప్రకారంగా నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు.
అవును తండ్రి.
ఏ అపాయము నీ గుడారమును సమీపించదు, గుడారము చుట్టూ నా కాపుదల ఉండును మీరు సెలవిచ్చినట్లుగా నిశ్చయముగా ఈ గుడారమునకు నీ కాపుదల కంచె తోడుగా ఉంచి సుఖనిద్ర, చురుకైన మెలకువ, ఆయుర ఆరోగ్యములు, క్షేమమును, సమృద్ధిని మీరు దయచేసి మహిమను పొంది నీ సేవకులు ప్రతిష్ఠిస్తూ ఉండగా నవనూతనమైన అభిషేకముతో అయ్యా ఈ స్థలం ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి ఈ గృహమును నీకు సమర్పిస్తున్నాను తండ్రి.
స్తుతి స్తుతి. ఆమేన్. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ ఇంటిని ప్రతిష్ఠిస్తున్నాం. చప్పట్లు కొడదాం. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. ప్రేమగల తండ్రి, దయగల నాయన, ఇదిగో ప్రభా, ఈ రూమ్ నీకు సమర్పిస్తున్నాం. నీవే దీవించి ఆశీర్వదించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గదిని ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి.
ఆమేన్. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన
యాజకుడు
ప్రాణము
మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
యేసు
రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రార్థన చేస్తాం. ఇస్రాయేల్ ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన వాడ ప్రభు, మరి నీ దాసులు నైనా నీ నామంలో ప్రభు ఇల్లును ప్రతిష్ఠించుండగా నా తండ్రి, ఇది మొదలుకొని ప్రభు నిత్యమునైనా నైనా ఈ గృహమునందు మీరు నివాసం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ గృహానికి ఎలాంటి తెగుళ్ళు ప్రభు రాకుండా నైనా, సమీపించకుండా నా తండ్రి మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలైనా. ఈ ఇంటిలో ప్రభు ఏ ఒక్కరు కూడా అనారోగ్యం పాలు కాకున్నట్లుగా నైనా మంచి ఆరోగ్యం కలిగి ప్రభువ ఉండునట్లుగా సహాయం చేయమని కూడా నీ పాదములు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ఈ కుటుంబం నిత్యము సంతోషంతోను శాంతితోను ఉండునట్లుగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలనైనా. ఎలాంటి గొడవలు, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి లేమి కలగకూడదు నా తండ్రి. సమృద్ధిగా కుటుంబంలో ఉండునట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పరిశుద్ధులునైనా గృహంలో అడుగు పెట్టి ఉండగా నా తండ్రి, ఇంటిలోనికి సమాధానము మెండుగా నిండుగా సమృద్ధిగా మీరు దయచేసి ఉన్నారని కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. ఇదిగో ప్రభు, నీ దాసుని దేవరాజును బట్టి కూడా నీకు స్తోత్రాలు నైనా. అన్నగారికి మంచి ఆరోగ్యమును బలమును దయచేయండి. అనేక ప్రాంతాలకు వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు నీ కాపుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. అలాగే నైనా సహకారిగా ఉన్న నైనా పిల్లలు కూడా ప్రభువా నీ జ్ఞానం చేత నింపండి నైనా. నీ యందు భయభక్తులు కలిగి జీవించి నైనా సేవకు ప్రభువా మరి తోడ్పడినట్లు కూడా సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇందులో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా నీ దయగల హస్తానికి అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
నీవు లేని భవనము నాకొద్దయా, నీతో ఉన్న గుడారమే చాలుయా. నీవుంటే బ్రతుకంతా ఆనందమే యేసయ్యా. నీవుంటే బ్రతుకంతా ఆనందమే యేసయ్యా. నీవు లేనిదే.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ గుడారాన్ని ప్రతిష్ఠిస్తున్నాను.
ఆమేన్. ఆమేన్. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము.
మహాపరిశుద్ధ స్థలములో
చేర్చును
మన యేసయ్య రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
యేసు
రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల నాయనా, కృపా సత్య సంపూర్ణుడా, వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దైవజనుల ద్వారా ప్రభు ఈ కార్యక్రమాలు జరిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. మాకంటే ముందుగా ప్రధాన యాజకుడివై గుడారంలోకి వచ్చినందుకై స్తోత్రం తండ్రి. ఈ గుడారం చుట్టూ కంచె వేయండి, నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభు. లోనికి వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు దీవించబడేటట్టుగా నువ్వు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ గుడారం పైన నీ రహస్యం ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీ ఆశీర్వాదాలు ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వచ్చిన దానియేలు కుటుంబాన్ని దానియేలు జ్ఞాపకం చేసుకో. ఇశ్రాయేలు కుటుంబాన్ని ఇశ్రాయేలు జ్ఞాపకం చేసుకో. దేవరాజు మమ్మల్ని ఇక్కడ ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని ఇలాగనే ఆనందంగా సంతోషంగా జీవించే కృప దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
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 తండ్రైన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము ఇక్కడ ఉన్న దైవ సేవకులకి, గృహానికి, కుటుంబానికి, కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు, మాకు సదాకాలం ఆయన ఆశీర్వాద సన్నిధి మనందరికీ తోడై నడిపించును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 బోలో యేసు మహారాజ్ కి
జై.
అందరికీ.